నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. మాజీ మంత్రి అంబటి రాంబాబుకు Guntur జిల్లా న్యాయస్థానం ఈ నెల ఇరవై ఆరు వరకు రిమాండ్ విధించింది. ఈ మేరకు పోలీసులు అంబటిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. రెండు వేల ఇరవై మూడులో సత్తెనపల్లి సంక్రాంతి సంబరాల్లో లాటరీ విక్రయాలు చేసి భారీ మోసానికి పాల్పడినట్లు ఆరోపిస్తూ అప్పట్లో అంబటిపై కేసులు నమోదయ్యాయి. ఈ కేసు నేపథ్యంలో గురువారం రాజమండ్రి జైలు నుంచి Guntur జిల్లా జైలుకి పోలీసులు పీటీ వారెంట్పై తీసుకొచ్చారు. దీంతో Guntur జిల్లా న్యాయస్థానం రిమాండ్ విధిస్తూ తీర్పును ఇచ్చింది.
కొంచెం
AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు కళ్లకు గంతలు కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. శ్యామలానగర్లోని సహకార శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద గురువారం ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మువ్వ వెంకటేశ్వర్లు, రామునాయుడు, కృష్ణమోహన్ మాట్లాడారు. తమ సమస్యల్ని పరిష్కరించాలని, లేని పక్షంలో రైతులను కలుపుకొని ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ నెల పదమూడున కమిషనర్ కార్యాలయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు ముట్టడిస్తామని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులకి ఇన్సూరెన్స్ ఇచ్చినట్లు తమకు కూడా ఇవ్వాలని, తమ డిమాండ్లను సత్వరమే పరిష్కరించాలని చెప్పారు. భారతదేశంలో రైతులకి పిఏసిఎస్ వ్యవస్థ సేవలు అందిస్తుందని చెప్పారు.
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత బాబు గారికి వినిపించాలి, వినిపించాలి. రాష్ట్ర సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. మా న్యాయమైన కోరికలను వెంటనే రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులను తక్షణమే, రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులను వెంటనే. సహకార శాఖ కమిషనర్, సహకార శాఖ కమిషనర్, సహకార శాఖ కమిషనర్, సహకార శాఖ కమిషనర్ జిందాబాద్, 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 జిందాబాద్. One justice, we want justice, we want justice, we want justice, we want justice. మా కోరికలు down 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 జిందాబాద్, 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 జిందాబాద్. జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే అమలు చేయాలి. జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే. సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్. మా కోరికలు, మా కోరికలు, న్యాయమైన మా కోరికలు తీరే వరకు వెంటనే, వెంటనే. We demand sixty-two. We demand sixty-two. We demand sixty-two. Number thirty-six వెంటనే. జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే. One justice. We want justice. We want justice. We want justice. Down down commissioner. Down down commissioner. సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
మరి ఈరోజు Guntur లోని శ్యామలానగర్ నందు గల కమిషనర్ కార్యాలయం ముందు గత నెల ఇరవై ఏడవ తేదీ నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ వంట వార్పు కార్యక్రమము అందులో భాగంగా ఈరోజు లాస్ట్ రోజు పదమూడవ రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన విజయనగరం జిల్లా, మన్యం జిల్లా, అలాగే నంద్యాల జిల్లా సహకార సంఘ ఉద్యోగ సోదరి సోదరి మనులందరికీ మా జేఏసీ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మేము ఈ చేస్తున్న ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మా సహకార సంఘ ఉద్యోగులకు మరి థర్టీ సిక్స్ జీవోని వెంటనే అమలుపరచాలి. అలాగే గ్రాడ్యుటీ చట్టాన్ని గ్రాడ్యుటీ చట్ట ప్రకారం రావాల్సిన ఏదైతే గ్రాడ్యుటీ ఉందో దాన్ని కూడా వెంటనే అమలుపరచాలి. అలాగే మాకు మామూలుగా డిఎల్ఐసి కమిటీ ద్వారా డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి సొసైటీ లాభ నష్టంతో సంబంధం లేకుండా బాగా డిఎల్ఐసి ద్వారా పే స్కేల్స్ ఇచ్చి జీతాలు చెల్లించాలి. అలాగే మరి కమిషనర్ గారు మేము గత పదిహేను రోజుల నుంచి నీ కమిషనర్ కార్యాలయం ముందే నిరాహార దీక్ష చేస్తున్నాము, కానీ ఎటువంటి చలనం లేదు. మేము కోరేది ఏంటంటే మీకు మేము చేసే కోరికలు ఎలాంటి గొంతెమ్మ కోరికలు కావు. దీనిపై గవర్నమెంట్ వారికి కానీ మరి డిపార్ట్మెంట్ వారికి కానీ బ్యాంకు వారికి కానీ ఎలాంటి భారం పడదు. మేము సహకార సంఘాల నుంచి వసూలు చేసిన రుణాల తాలూకు వడ్డీలోనే మేము జీతాలు తీసుకుంటాము. కాబట్టి మేము కోరేది ఏంటంటే కమిషనర్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా యొక్క సమస్యలను పరిష్కరించాలి. మరి ఈ పదమూడు రోజుల కార్యక్రమంలో మేము వినూత్నంగా ఈ కళ్ళకు గంతలు కట్టుకొని ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారణం మరి మా సమస్యలపై ప్రభుత్వం వారికి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ మరి ఆప్కాబ్కు అధికారులకు కానీ ఎవరికి మరి కనిపించడం లేదు. కాబట్టి వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీ మూసుకుపోయిన కళ్ళు తెరిచి మా యొక్క సమస్యలని పరిష్కరించి మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుచు, అలాగే ఈ సమస్యలు పరిష్కరించకపోతే రేపు పదమూడవ తారీఖు మీ సహకార సంఘ కమిషనర్ని రాష్ట్ర వైద్యుగా అన్ని సహకార సంఘ జిల్లాలు మరియు మాతో పాటు రైతు సంఘాలు కూడా పాల్గొంటున్నాయి. వాళ్ళందరం కలిపి మేము రేపు పదమూడవ తారీఖు మీ సంఘాన్ని ముట్టడిస్తాము. అలాగే అప్పుడు కూడా మీరు కనుక కళ్ళు తెరవకపోతే మీ మూసుకుపోయిన కళ్ళు తెరవటానికి మేము రేపు ఫిబ్రవరి పదహారవ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళడానికి కూడా నిర్ణయం తీసుకున్నాము.
మేము గత రెండు నెలలుగా నిర్విరామంగా దశలవారీ కార్యక్రమాలు చేస్తున్నాం. చేసినప్పుడు కూడా ఇటు ప్రభుత్వం కానీ ఇటు ప్రభుత్వ ఉన్నతాధికారులు కూడా ఈరోజు నేటికి కూడా స్పందించలేని కారణంగా మరి ఈరోజు కార్యక్రమాన్ని ఇవాళ వంట వార్పు కార్యక్రమం లాస్ట్ డేటు, రేపు కమిషనర్ ముట్టడి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రెండు వేల యాభై ఒక్క సంఘాల్లో పనిచేస్తున్నటువంటి ఎనిమిది వేల మంది ఉద్యోగులతో రేపు రా కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడి చేస్తున్నాం. అప్పటికి కూడా స్పందించకపోతే రేపు రెండు ఫిబ్రవరి పదహారు నుంచి సమ్మెకి పిలిపించాం. ఆ సమ్మెని మరి విజయవంతం చేసి మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మరి ఇవాళ మా అధ్యక్షులు చెప్పినట్టు H R policy thirty six G O వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగులకు ఏ విధంగా అయితే రిటైర్మెంట్ వయసు అరవై రెండు ఇచ్చారో అరవై రెండు కూడా పిఎస్సిఎస్ఎల్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి అరవై రెండు రిటైర్మెంట్ వయసు పెంచాలి. అదే కాకుండా మరి వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకి గ్రాట్యుటీ చట్టం ఏ విధంగా అమలు చేస్తున్నారో అదేవిధంగా ఆ ప్రభుత్వ ఉద్యోగుల వాళ్ళే పిఎస్సిఎస్ఎల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి గ్రాట్యుటీ చట్టం ఇమీడియట్గా అమలు చేయాలని చెప్పేసి, అదే కాకుండా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పిఆర్సీ ఏదైతే ఉందో అది వెంటనే అమలు చేసి మా ఎంప్లాయీస్కి ప్రభుత్వ ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారో మాకు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికి కూడా మరి ప్రభుత్వం స్పందించి వెంటనే మాకు ఉన్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో సత్వరం వెంటనే అమలు చేసి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ, మరి ఈరోజు మరి ఇవాళ ప్రభుత్వం ఎందుకు ఈ మీనమేషాలు లెక్కిస్తుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇవాళ చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి మా ఎంప్లాయీస్ చాలా ఈ ప్రభుత్వ ఉద్యోగులతో అలాగే డిపార్ట్మెంట్ వారు, డీసీసీబీ వారు వీళ్ళు ఒత్తిళ్ళకి లోనయ్యి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు చేస్తే తప్ప ఈరోజు డీసీసీబీకి అలాగే యాప్కాబ్కి మనుగడ లేదు. ఇవాళ నిరంతరం ప్రాథమిక స్థాయిలో ఈ భారతదేశంలో రైతన్నకు సేవ చేస్తున్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే ఈ పిఏసిఎస్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులే. వీళ్ళ మాత్రం విస్మరించి ఇవాళ డిపార్ట్మెంటు, బ్యాంకు లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. ఇవాళ మేము తీసుకుంటున్నటువంటి జీతాలు పదిహేను వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు లోపు. ఈ జీతాలు కూడా ఈరోజు మళ్ళీ ఉద్యోగి కట్టవలసిన బకాయి కింద చూపిస్తున్నారు ఆడిట్ రిపోర్టులు. అది ఎంతవరకు సమంజసమా అని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఈ ప్రభుత్వ ఉన్నతాధికారులను నిలదీస్తున్నాం.
అంటున్నాం అది స్టేట్ లెవెల్లో. కానీ ఈ ఆప్కాబ్ కానీ, డీసీబీ కానీ, ఆర్సీఎస్ వారు కానీ చీమ కుట్టినట్టు కూడా లేకుండా వాళ్ళ మొండి వైఖరిని చూపిస్తున్నారు. దానికి అనుగుణ అనుగుణంగానే మొన్న మేము ఈ వంట వంటవార్పు కార్యక్రమంలో భాగంగా ఈ ఈరోజు మేము కళ్ళకు గంతలు కట్టుకునేమంటే నీకు కళ్ళు ఉండి కూడా చూడలేని పరిస్థితుల్లో నువ్వు ఉండవు కాబట్టి మేము నీ మేము కళ్ళకు గంతలు కట్టుకొని నీకు చూపిస్తున్నాం. అంటే ఇప్పుడైనా నువ్వు కళ్ళు తెరిచి మా సహకార సంఘ ఉద్యోగస్తుల సమస్యలు, వాళ్ళకి రావాల్సిన జీతభత్యాలు, వాళ్ళకు అరవై రెండు సంవత్సరాలు పెంచాల్సిన వయ వయోపరిమితి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు అమలు చేసేంత వరకు మేము పోరాటం ఆపమని చెప్తున్నాము. ఫిబ్రవరి పదహారు నుండి నిరవధిక సమ్మెలకు కూడా పోతున్నాం. ఇది ఎంతవరకైనా దీన్ని పోరాటం సాగించడానికి మేము సిద్ధమైనాము. రేపు జరిగే కమిషనర్ వారి ముట్టడి కార్యక్రమంగా మేము విజయవంతం చేసి మేము ఏందనేది చూపిస్తామనేసి కోరుకుంటున్నాం.
Guntur నగరంలో కార్మిక, కర్షక, రైతాంగ ప్రజా సంఘాలు రోడ్డెక్కాయి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, రైతాంగ సమస్యని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నేడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరిగింది. ఇందులో భాగంగా Guntur విజ్ఞాన మందిరం నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. చివరిగా పలువురు నాయకులు కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై నిప్పులు చెరిగారు.
ఈరోజు దేశవ్యాప్తంగా నాలుగు కార్మిక కోడ్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున సమ్మె జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఆరు వందల జిల్లాల్లో ఈ సమ్మె పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కొన్ని లక్షల మంది కార్మికులు, రైతులు రోడ్ల మీదకి వచ్చి తమ నిరసనను తెలియజేస్తూ ఉన్నారు. ఈ కార్మిక కోడ్లు అంగీకరించే ప్రసక్తే లేదని కార్మిక వర్గం గత పది సంవత్సరాలుగా పోరాటాలు చేస్తూనే ఉంది. అయినా సరే తనకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన సందర్భంలో నరేంద్ర మోడీ ఇవాళ చట్టాలని అమలు జరపడానికి నవంబర్ ఇరవై ఒకటో తేదీన నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వీటి అమలుకి వ్యతిరేకంగా వీటిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. అలాగే విత్తన బిల్లు ఒకటి, రైతాంగ వ్యతిరేక విత్తన బిల్లు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఎల్ఐసి వంద శాతం విదేశీ పెట్టుబడులకి బార్ల తలుపులు బార్ల తెరవటం అనేటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యుత్ బిల్లుని, అది చాలా ప్రమాదకరమైంది, రైతాంగం నడ్డి విరిచేటువంటి బిల్లు అది, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావటానికి వీల్లేదని డిమాండ్ చేస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ డిమాండ్స్ అన్నీ కూడా గత అనేక మాసాలుగా, అనేక సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టడం జరుగుతూ ఉంది. అయినా ప్రభుత్వం మొండిగా వీటిని మొండిగా వ్యవహరిస్తూ వీటిని అమలు జరపడానికి పూనుకుంటా ఉన్న నేపథ్యంలో ఈ పోరాటం జరుగుతూ ఉంది. కార్మికులు, రైతులు మొదటిసారిగా భారతదేశంలో దాదాపు ముప్పై కోట్ల మంది పైగా ఈరోజు ఈ సమ్మెలో, ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం తమ విధానాన్ని మార్చుకోకపోతే పెద్ద ఎత్తున మరింత ఉధృతమైనటువంటి పోరాటం జరుగుతాయని చెప్పి హెచ్చరిక చేస్తుంది.
మోడీ కార్పొరేట్ అనుకూల విధానాలు మానుకోవాలని, కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటి లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పని భారతదేశ వ్యాప్తంగా ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, రైతాంగ విద్యార్థి యువజన సంఘాలు కలిసి ఉమ్మడిగా సమ్మె చేపట్టినాయి. ఈ సమ్మెలో కార్మిక వర్గం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పాల్గొంటా ఉంది. అనేక రాష్ట్రాల్లో బంద్ తరహా నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. మోడీ ప్రభుత్వం ఎప్పటికైనా కనువిప్పు కలగాలి. మోడీ కార్మిక వ్యతిరేకంగా తెచ్చినటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో మరింత మరింత సంఘటితమైనటువంటి కార్మిక వ్యతిరేకతని ఎదుర్కోవడం ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పని ఎన్డీఏ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మోడీ ప్రభుత్వం కార్మికులకి ఏ ఒక్క హక్కులు లేకుండా ఈ కార్మిక కోడ్లో ప్రతిపాదనలు చేశారు. కార్మిక కార్మిక సంఘాలు రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి, కార్మిక సంఘాలతో యజమానులు మాట్లాడే దగ్గర నుంచి, కార్మిక శాఖ పనితీరు దగ్గర నుంచి ఏ ఒక్కటి కార్మికులకు అనుకూలంగా లేదు. కార్మికులకు పని గంటలు పెరుగుతాయి, వేతనాల గ్యారంటీ లేదు, సంఘాలు రిజిస్ట్రేషన్కి హక్కు లేదు, చేసుకున్న సంఘాలు రద్దు చేస్తారట. కాబట్టి కార్మిక వర్గం మొత్తం మోడీ తెచ్చినటువంటి కార్మిక కోడ్లకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నది. మోడీ గారు ఆ రకంగా వ్యవహారం చేస్తూ ఉంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు ఆకులు ఎక్కేది లేదనే పద్ధతిలో దేశంలో ఏ రాష్ట్రంలోనూ కార్మిక కోడ్లు అమలు కాకన్నా ముందే బీజేపీ పరిపాలిత రాష్ట్రాల్లో కూడా ఇంకా లేబర్ కోడ్లు అమలు చేయడం కోసం రూల్స్ తయారు చేయకన్నా ముందే AndhraPradesh రాష్ట్రంలో పని గంటలు పెంచుతూ నిర్ణయం చేశారు. కాబట్టి మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తా ఉన్నాం, అయ్యా మీరు కార్మిక వ్యతిరేకమా కార్మిక అనుకూలమా తేల్చి చెప్పండి. ఓ పక్కన కార్మిక అనుకూలం అని చెప్పని చెప్తూ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి చెప్తూ ఏ హక్కు లేని కార్మిక కోడ్లు అమలు చేస్తామని చెప్పంటే మరి ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి లేదు. కాబట్టి కేరళ కేరళ తరహాలో ఆంధ్ర రాష్ట్ర శాసనసభ సమావేశాల్లో లేబర్ కోడ్లను వ్యతిరేకంగా తీర్మానం చేయాలని చెప్పని సిఐటియు ఇతర కేంద్ర కార్మిక సంఘాలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాయి.
సార్వత్రిక సమ్మె విజయవంతంగా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా Guntur లో మరి అన్ని కార్మిక సంఘాలు కూడా విజయవంతంగా ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నాయి. ఒక పక్క ఏదైతే మోడీ గారు మరి అనుకూలం కానీ నాలుగు లేబర్ కోడ్లు తెచ్చారు, ఆ లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అట్లాగే కార్మిక సంఘాలకు సంబంధించే కాకుండా రైతులకు సంబంధించి తీసుకొచ్చినటువంటి రైతు వ్యతిరేక మరి చట్టాలను కూడా మరి మూడు రైతు వ్యతిరేక చట్టాలను కూడా రద్దు చేయాలని మరి జరుగుతూ ఉంది. పని గంటలకు సంబంధించి ఎనిమిది గంటలు ఏదైతే ఉందో దాన్ని కాకుండా పది పన్నెండు గంటలు పనిచేయాలని మరి చెప్తా ఉన్నారు. మరి వెంటనే కూడా అమలు జరపాలని మరి మోడీ గారు సైగ చేశారో లేదో ఇక్కడ కూటమి ప్రభుత్వం ఆ పని ఏదైతే ఉందో మరి వాళ్ళైతే బీజేపీ ఉన్న రాష్ట్రాలు కూడా మరి ఆ పని చేయకముందే పని గంటల్ని కేటాయింపులు, మరి కార్మికుల ఇబ్బందులు, కార్మిక సమస్యలు ఏవి పట్టకుండా పని గంటలు మేము పెంచుతామని మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, అట్లాగే కూటమి ప్రభుత్వం ఆ ప్రక్రియ ప్రారంభించక ముందే మరి ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ వ్యతిరేకతని మరి దృష్టిలో పెట్టుకొని కార్మిక కోడ్లు రద్దు కానివ్వండి, అట్లాగే మూడు వ్యవసాయ చట్టం రద్దు కానివ్వండి, వీటన్నిటికి తోడు పని గంటలు వెంటనే మరి ఆ పెంచిన పని గంటలను వెంటనే తీసుకోవాలని, ఇప్పటికీ పర్మనెంట్ కార్మికులకు సంబంధించి పీఆర్సీకి సంబంధించి కమిటీ వేయలేదు, పీఆర్సీ పగటి లేదు. నన్ను గెలిపించింది మరి కార్మికులు ఉద్యోగులు అని చెప్తున్నా మరి కూటమి ప్రభుత్వం మరి ఆ చర్యలు తీసుకోవాలి తప్ప అది లేకుండా మరి ఏమి కూడా జీతాలు పెంచే పని లేకుండా ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పటికైనా మరి ఇవన్నీ కూడా సరిచేయాలని, మీ ఆలోచన మార్చుకోవాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.